అందరికీ నమస్కారం ఇప్పుడు విద్యా హక్కు చట్టం కింద మనకు ఏదైతే ట్వెల్వ్ వన్ సి కింద మనం గవర్నమెంట్ పిల్లలు ఎవరైతే వాళ్ళు కొన్ని స్కూల్స్ చూజ్ చేసుకున్నారు దానికి అనుగుణంగా మన డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఆ స్కూల్ సెలెక్ట్ చేసి పంపడం జరిగింది దాని ప్రకారం మనము క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ మేనేజ్మెంట్కి ఇచ్చాము ఒక్క అడ్మిషన్డా ఎవరిది డినై చేయకూడదు ఖచ్చితంగా వాళ్ళని పాఠశాలలో ఎక్కడైతే వాళ్ళకు సీట్స్ అయ్యాయో ఆ పాఠశాలలో చేర్పించుకోవాలని చెప్పారు పదకొండు వందల నలభై తొమ్మిది స్కూళ్ళు మనకు ఇప్పటివరకు వరకు అయినాయి లాస్ట్ ఇయర్ ఆ పదకొండు వందల నలభై తొమ్మిది స్కూళ్ళకు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము లైక్ వైజ్ వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు రెండవ విడత కింద నూట అరవై నాలుగు స్కూళ్ళు నిన్న ఇవ్వడం జరిగింది వాటికి నూట అరవై నాలుగు స్కూళ్ళల్లో కూడా ఇమ్మీడియట్గా అడ్మిట్ చేసుకోమని చెప్పి నైటు వాళ్ళ డేటా ఎంట్రీడా జరిగిపోయింది కాబట్టి ఏ మేనేజ్మెంట్ కానీ మనము ట్వల్వ్ వన్ సి కింద ఆర్టీ యాక్ట్ కింద ఎవరికైతే పిల్లలకు అడ్మిషన్ దొరికిందో ఖచ్చితంగా అడ్మిట్ చేసుకోవాలి వాళ్ళ అడ్మిషన్ను డినై చేయకూడదు అది కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం దాని మీద ఆ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో మీరు తగిన గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసిన బుక్స్ అమ్మాలి గవర్నమెంటు వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో అవి అమ్మాలి